ఎంతో మంది పేద విద్యార్థులు, గృహిణులకు ఉపాధి కల్పించి సొంత కాళ్లపై నిలబడేలా స్వర్ణభారత్ ట్రస్ట్ సేవలందిస్తోందని మాజీ ఉపరాష్ట్రపతి వెంకయ్యనాయుడు కొనియాడారు. నెల్లూరు జిల్లా వెంకటాచలంలో నిర్వహించిన స్వర్ణభారత్ ట్రస్ట్ ఇరవై మూడవ వార్షికోత్సవ వేడుకలో ఆయన పాల్గొన్నారు. ఉపరాష్ట్రపతి జగదీప్ ధన్ఖడ్ దంపతులు, కూటమి ప్రజాప్రతినిధులు కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా హాజరయ్యారు. ప్రభుత్వం నుంచి ఎటువంటి సహాయ సహకారాలు తీసుకోకుండా ఏళ్ల తరబడి ట్రస్ట్ సేవలందిస్తోందని వెంకయ్యనాయుడు అన్నారు.
ఈరోజు ఈ పండగ మనందరి పండగ. ఇరవై మూడు సంవత్సరాల కిందట శ్రీ లాల్కృష్ణ అద్వానీ గారు, శ్రీ చంద్రబాబు నాయుడు గారు, శ్రీమతి సుష్మా స్వరాజ్, శ్రీ కీర్తిశేషులు రామోజీరావు గారు ప్రారంభించిన యొక్క ఈ సంస్థ అంచెలంచెలుగా ఎదిగి ఇవాళ ఇక్కడ, అలాగే నెల్లూరులో, విజయవాడ ఆత్కూరులో, హైదరాబాద్లో ముచ్చింతల దగ్గర మూడు కేంద్రాలుగా వందలాది మందిని, వేలాది మందిని శిక్షణ ఇచ్చి వాళ్ళని ఉద్యోగార్హులుగా చేస్తూ ఉంది. గ్రామీణ ప్రాంతాల్లో ఉండే రైతులు వాళ్ళకి అధునాతన శాస్త్రీయ సాంకేతిక పరిజ్ఞానాన్ని ఇచ్చడం, రెండు గ్రామీణ ప్రాంతాల్లో మహిళలు వాళ్ళకి సాధికారిత కాస్త ట్రైనింగ్ ఇచ్చి సొంత కాళ్లపై నిలబడేట్టుగా, అలాగే యువకులు, ఈ దేశ జనాభా నూట నలభై మూడు కోట్లు, యువకులు కాస్త టెన్త్ క్లాసు, ఇంటర్మీడియట్ దాటి చదవలేకున్నారు గ్రామీణ ప్రాంతాల్లో ఉన్న పేదలు, వాళ్ళని పిలిచి వాళ్ళకి నైపుణ్య శిక్షణ పదిహేడు విభాగాల్లో నైపుణ్య శిక్షణ ఇచ్చి వాళ్ళని సొంత కాళ్ళపై నిలబడేట్టుగా చేయడం స్వర్ణ భారత్ పనిచేస్తుంది. For the last twenty-three years, we have trained more than one lakh students, one lakh youngsters. That's a pride achievement, proud achievement. And uh, the Swarna Bharat Trust do not take any support fund from the government, but they will work with the government.